మార్గశిర గురువారం రోజు ఒకే ఒక్క దీపం వెలిగించడం వల్ల మీ జీవితమే మారిపోతుందంటే నమ్మండి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. మేము భరించలేని కష్టాల్లో ఉన్నాము, గట్టెక్కలేకపోతున్నాము, కష్టం చేస్తూ కూడా చేతిలో చిల్లిగవ్వ డబ్బు మిగలటం లేదు, ఆదాయం రావటం లేదు, అప్పుల సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి, నెల నెలకి కూడా వడ్డీలు కట్టలేకపోతున్నాము అనుకునే వారికి కూడా ఈ మాసం చాలా ప్రత్యేకమైనది. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీ కష్టంతో పాటు అమ్మవారు అనుగ్రహం కలిగితే మీకు, మీ కుటుంబంలో ఉన్న సభ్యులకు జీవితం మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎంతో ప్రత్యేకంగా అమ్మకి ఇష్టమైన వస్తువులతో మీరు పూజించండి. మీకు ఉన్న అన్ని రకాల జాతకపరమైన దోషాలు కూడా తొలగిపోతాయి. వీలైతే మీరు అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. మార్గశిర గురువారం కూడా ఎంతో ప్రత్యేకమైనది. ఈ లక్ష్మీవారాలను గురువారంగా చెప్తూ ఉంటారు. మార్గశిర మాసంలో ఈరోజు గురువారం రోజున ఎంతో శక్తివంతంగా అమ్మవారిని నిష్ట నియమాలతో పూజిస్తారు. అదేవిధంగా అందరి పద్ధతిలో శుక్రవారము లక్ష్మీదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఈ క్రమాన లక్ష్మీదేవిని మార్గశిర శుక్రవారం రోజున మీరు ఇలా పూజిస్తే మీ జీవితంలో మార్పులు జరగడం ఖాయమనే చెప్పచ్చు. త్వరలోనే ధనవంతులు అవుతారు. రావాల్సిన డబ్బు కూడా చేతికి అందుతుంది. మీరు ఎంత కష్టపడినా మీకు రావాల్సిన డబ్బు రాకపోయినా ఏం పర్వాలేదండి. అమ్మవారి మీద మీరు నమ్మకంతో పూజ చేయండి. ఇంటికి తెచ్చి మరీ వాళ్ళే డబ్బులు ఇస్తారు. మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. ఈ మాసం పూర్తి అయ్యే లోపలే మీకు ఉన్న కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి ఒకే ఒక్క దీపం వెలిగించడం వల్ల అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అమ్మవారికి అనేక రకాలుగా మనం దీపాలు వెలిగిస్తూ ఉంటాం.
లక్ష్మీదేవికి మనం ఐశ్వర్య దీపం, అదేవిధంగా పచ్చకర్పూరంతో దీపం వెలిగిస్తూ ఉంటాం, యాలకులు వేసి దీపం వెలిగిస్తూ ఉంటాం, లవంగాలతో దీపం వెలిగిస్తూ ఉంటాం, తమలపాకులతో దీపం వెలిగిస్తూ ఉంటాం. ఇలా అనేక రకాలుగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అన్యోన్య జీవితం బాగుండాలి, భార్యాభర్త బాగుండాలి అనుకుంటే పసుపు ఒత్తులతో దీపం వెలిగిస్తూ ఉంటాం. ఆకుపచ్చని ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల మనకు ఉన్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మరొకటి ఏంటో చెప్పనా? ఎరుపు ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల అమ్మవారి అనుగ్రహం మన ఇంటి మీద మన మీద పడుతుంది. అమ్మవారు ఇల్లు విడిచి వెళ్ళరు అనే చెప్పచ్చు. ఇలా మనకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్య తొలగింప చేసుకోవడానికి మీరు పసుపు ఒత్తులను కానీ, ఎరుపు ఒత్తులను కానీ, ఆకుపచ్చ ఒత్తులను కానీ ఉపయోగించవచ్చు. నుదుటిన కుంకుమ పెట్టుకునే విషయం కూడా అందులో మీరు పచ్చకర్పూరాన్ని కలుపుకొని అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు ఉంచి పూజ అయిపోయిన తర్వాత నుదుటిన ధరించండి. ఇలా చేయడం వల్ల భర్త ఆయుష్ పెరుగుతుంది. మీకు అమ్మవారు ఇంట్లో ఉన్న అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవికి మీరు తమలపాకుల హారతి ఇవ్వటం వల్ల కూడా మీకు ఉన్న సమస్యలు ఉన్న పలంగా తగ్గుముఖం అవుతూ ఉంటాయి. తమలపాకుల హారతి అంటే ఎలా ఇవ్వాలి అని అందరికీ సందేహం వస్తుంది. అది కూడా ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు లేదా శుక్రవారం రోజు ఈ హారతి ఇవ్వటం వల్ల మీకు డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు తీసుకొని మీరు 21 తమలపాకులను బాగుండేలా చూసుకోండి. తమలపాకులు ఎక్కడా కూడా చినిగి ఉండకూడదు, తొడిమలు కూడా ఎక్కడా కూడా పోయి ఉండకూడదు. ఇలా తీసుకున్న వాటిని మీరు తమలపాకు చుట్టూ ఒక పువ్వులా వేయండి. ఇలా వేసిన తర్వాత మధ్యలో ఒక చిన్న ప్రమిదను ఉంచుకొని అందులో పచ్చకర్పూరము, 2 లవంగాలను వేసి అమ్మవారికి హారతి ఇవ్వండి. హారతి ఇస్తూ శ్రీం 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 అంటూ ఇలా అమ్మవారి మంత్రాన్ని జపించడం వల్ల మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీరు పూజ చేసేటప్పుడు మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా చేయండి. ఫోను వచ్చిందని ఫోను మాట్లాడటం, అదేవిధంగా పక్కన ఇక్కడ వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇలా మాట్లాడుతూ పూజ అస్సలు చేయకండి. ఇలా చేయడం వల్ల మీ పూజకు ఫలితం ఉండదు, మొత్తం వృధా అవుతుంది. మీరు చేయవలసినదల్లా ఒక్కటే, అమ్మని నమ్మకంతో మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని ఇలా పూజ చేస్తే చాలు. ఇప్పుడు ఏ దీపం వెలిగించాలి అనే సందేహం అందరికీ వస్తుంది.
నేను చెప్పినట్టుగా ఈ మార్గశిర మాసంలో మీరు ఐశ్వర్య దీపం కానీ, పిండి దీపం కానీ, లేదు ఉప్పుతో దీపం వెలిగించడం, ఆవు నెయ్యితో దీపం వెలిగించడం, ప్రమిదలలో దీపం వెలిగించడం, ఇలా ఇవన్నీ చేయడం వల్ల మీకు ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు రేపు మార్గశిర మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి పిండి దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీకు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు అమ్మవారిని అందంగా అలంకరించి ఎరుపు రంగు పూలతో, మల్లెపూలతో, సువాసనమైన పూలతో అమ్మవారిని అలంకరించి అమ్మవారి పటం వద్ద ఒక రాగి ప్లేటుని ఉంచండి. పిండి దీపాలు ఇక్కడ చూపించినట్టుగా మీరు ఒక ప్రమిదల పిండి దీపం తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యిని పోసుకున్న తర్వాత 5 ఒత్తులను ఒక ఒత్తిగా చేసుకొని అమ్మవారి ముందు దీపం వెలిగించండి. ఆ పిండి ప్రమిదకి కూడా మీరు పసుపు కుంకుమలో పెట్టి అక్షింతలు వేసి పూలతో అలంకరించి ఆవు నెయ్యిని పోసిన తర్వాత పచ్చకర్పూరం పొడి చేసి కాసంత వేయండి. ఇలా చేసిన తర్వాత దీపం వెలిగించి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని అక్షింతలను అమ్మవారి పటం ముందు లేదా విగ్రహం ముందు వేయండి. పచ్చకర్పూరాన్ని కూడా పొడి చేసి వేయండి. అమ్మవారికి దానిమ్మ పండు లేదా పులిహోర, పొంగలి నైవేద్యంగా పెట్టండి. మీ సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.